ఇక వికాస్ అక్షయ పాముకి పాలు పోస్తూ ఉండగా ఫ్రెండ్తో ఫ్రెండ్లీగా ఉన్నట్టు ఇంత క్లోజ్ గా మూవ్ అవుతుందేంటి అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అక్షయ ఇక కడుపు నిండింది కదా, హాయిగా మీ ఇంటికి వెళ్ళి నిద్రపో అని పాముతో చెప్తూ ఉండగా పాము కూడా పాలు తాగేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్షయ ఇక కిచెన్ లోకి వెళ్ళగానే వేదవతి గారు కానీ అవని గారు మాత్రమే ఆ గదిలోకి వెళ్ళగలరు, ఇంకెవ్వరూ వెళ్ళలేరు అని నిహారిక చెప్పింది. ఇప్పుడు అక్షయ వెళ్ళటం నా కల్లారా చూశాను. మేము అనుకున్న పనికి అక్షయ సరిగ్గా సరిపోతుంది అని వికాస్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మాంత్రికుడు భైరవుడు భూత ప్రేత పిశాచ అధిపతిని, పంచభూతాలని కైవసం చేసుకున్న వాడిని, ఆ శివమణిని మాత్రం దక్కించుకోలేకపోతున్నాను. దేవదానవులు క్షీరసాగర మదనం జరపగా అందులోంచి పుట్టిన అమృతాన్ని సేవించిన వారు వారు అమరులయ్యారు. అటులైన ఆ శివమణిని ధరించి నేను అమరుణ్ణి అవుదామనుకున్నాను. నా చిరకాల ఆశ ఇంకా స్వప్న దశలోనే ఉండిపోయింది. ఎప్పటికి తీరినరా నా ఆశ, ఏ కపాలిక అని చాలా కోపంగా భైరవుడు మాట్లాడుకుంటూ ఉంటాడు. అంతలో వికాస్ ఫోన్ చేయడంతో నేను అప్పగించిన కార్యం ఎంతవరకు వచ్చింది అని భైరవుడు అడుగుతూ ఉండగా ఆ కార్యంలోనే నిమగ్నమై ఉన్నాను స్వామి అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి అవని పాలు తీసుకొని మేడ మీదకి వెళ్తూ ఉంటుంది. మరోవైపు భైరవుడు పద్మవ్యూహం లాంటి నాగబంధాన్ని ఛేదించి దైవాన్మితమైన శివమణిని సాధించగల అద్భుతమైన జాతకం గల ఆ బాలిక జాడ ఏమైనా తెలిసిందా అని అడుగుతూ ఉండగా తెలిసింది స్వామి అని వికాస్ అంటాడు. ఇక చాలా ఆశ్చర్యపోతూ ఏమంటివి అని ఆ మాంత్రికుడు అడుగుతూ ఉండగా మీరు విన్నది నిజమే స్వామి అని వికాస్ చెప్పడంతో ఇక నవ్వుతూ నాకు చాలా ఆనందంగా ఉంది, మరోసారి చెప్పు అని అడుగుతుండగా నాకు అక్షయ అనే ఒక పాప గురించి తెలిసింది. ఆ పాపకి మహిమలు కూడా ఉన్నాయి. ఇందాకే నా కల్లారా చూశాను. ఎవరూ వెళ్ళలేని ఒక పూజ గదిలోకి సునాయాసంగా వెళ్ళిపోయి పెద్ద సర్పాన్ని ఒక ఆట బొమ్మను పట్టుకున్నట్టు పట్టుకుంది. మీరు కోరుకున్న విధంగానే రాశి, నక్షత్రం, తిథి, వారం అన్నీ ఉన్న పిల్ల, సాక్షాత్తు అమ్మవారి రూపమే అనుకోండి అని వికాస్ చెప్తూ ఉంటాడు. మరి అటులైనా ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? శీఘ్రమే ఆ పిల్లని తీసుకుని నా దగ్గరికి రమ్ము. వీలైనంత త్వరగా తీసుకొస్తే దివ్య శక్తులు గల ఆ శివమణిని నేను దక్కించుకుంటాను. మనం అనుకున్న ప్రకారం నీకు భారీ మొత్తం ధనాన్ని అప్పగిస్తాను అని భైరవుడు చెప్తూ ఉంటాడు. రక్షణ వలయం లాంటి ఇంట్లో అక్షయ ఆశ్రయం పొందుతుంది స్వామి. దొంగిలించే వస్తువే అయ్యుంటే వెంటనే దొంగిలించి మీ చెంతకు తెచ్చుండేవాడిని. పాప కదా, నా పాపం పండకుండా తీసుకురావాలి. అందుకు ఏ విధంగా తీసుకుని రావాలా అని ప్లాన్ చేస్తున్నాను. కాస్త సమయం తీసుకున్నా సాధించుకుని మరీ వస్తాను. ఉంటాను స్వామి అని వికాస్ చెప్తుండగా ఎదురు చూస్తూ ఉంటాను అని ఫోన్ పెట్టేసి అసంభవం అసాధ్యం అనుకున్న దాన్ని మహర్జాతకురాలు అక్షయ్ ద్వారా నేను సాధించబోతున్నాను అని నవ్వుకుంటూ భైరవుడు చాలా సంతోషపడుతూ ఉంటాడు. మరోవైపు వికాస్ అక్షయ్ని అప్పగించి కోట్లు సంపాదించుకోవాలి అని అనుకుంటూ అలా తిరిగి చూడగా అక్కడ అవని చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. అవని చూసిన వికాస్ షాక్ అయిపోతూ రెండు రోజుల్లో అక్షయ్తో బయటపడాలి అనుకున్నాడు. ఈ రోజే మెడ పట్టుకొని గెంటి వేయబడేలా ఉన్నానే అని వికాస్ మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ఏదో కోట్లు అంటున్నావు అని అవని అడగగానే అమ్మయ్య ఏం విలేదనమాట అని వికాస్ అనుకుంటూ ఉండగా మాట్లాడవేంటి అని అవని అడుగుతూ ఉంటుంది. ఆహా అదే ఏం లేదు అవని, దుబాయ్ లో వ్యాపారంలో కోట్లు నష్టం వచ్చింది. క్షణం క్షణం అదే గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నాను. తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి చారిటీ కోసం డబ్బులు అడుగుతుంటే వాళ్ళకు కూడా ఇదే విషయం చెప్తున్నాను. బట్ నాకు చేతనైనంత వరకు చేస్తానని మాటిచ్చాను. గతం వదిలేశాను. ఇక జీవితాంతం మంచి పనులు చేసుకోవడానికే నిర్ణయించుకున్నాను. అంతే అవని, అంతే, ఓకే బాయ్ అని చెప్పేసి చాలా కంగారు పడుతూ వికాస్ వెళ్తూ ఉంటాడు. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. నారాయణరావు వేదవతి ఇంటికి రాగానే పూజ గారు నమస్కారం అండి, ఏంటి ఇలా వచ్చారు అని వేదవతి ప్రసాదరావు అడుగుతూ ఉంటారు. అవని అక్షయ వాళ్ళతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చానమ్మా అని నారాయణరావు చెప్తూ ఉండగా, అంటే అది మాకు సంబంధం లేని విషయమా, మేము అందరం ఉండకూడదా అని అక్కడికి శౌర్య వచ్చి అడుగుతూ ఉంటుంది. అయ్యో అందరూ వినాల్సిన విషయమేనమ్మా అని నారాయణరావు అంటూ ఉండగా ఇక వెంటనే వేదవతి అవని వాళ్ళని పిలుస్తూ ఉంటుంది. ఇక అవని శేఖర్ ఇద్దరు అక్షయం తీసుకొని కిందికి వస్తూ ఉండగా, ఇంత దగ్గరగా ఉన్న మీ ఇద్దరిని అమ్మ అని నువ్వు పిలవబోయే పిలుపు విడతీస్తుందమ్మా, మనసుకి చాలా కష్టంగా ఉందమ్మా అని నారాయణరావు వాళ్ళ వైపు చూస్తూ మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతి ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. ఇక అక్షయ తాతయ్య అని నవ్వుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆరోగ్యం బాగుందా తాతయ్య అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉంటే అక్కడ నా ఆరోగ్యం బాగున్నట్టు తల్లి అని చెప్తూ ఉండగా ఇక శ్రీధర్ నారాయణరావు గారు అక్షయ్ గురించి మీరు థింక్ చేయాల్సిన అవసరం లేదు, కూర్చోండి అని ఇద్దరు చెప్తూ ఉండగా పర్వాలేదమ్మా అని నారాయణరావు అంటాడు. మజ్జిగ తీసుకొస్తాను కూర్చోండి అని వసంత చెప్తూ ఉండగా వద్దమ్మా పర్వాలేదు అని నారాయణరావు అంటుంటే పూజారి గారు ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నారు, ఏంటది అని ప్రసాదరావు అడుగుతుండగా అమ్మా అక్షయ ఇది అందరికంటే నీకే సంతోషకరమైన వార్త, నీ తల్లి నా దగ్గరకు వచ్చిందమ్మా, నిన్ను కన్నతల్లి వచ్చిందమ్మా అని నారాయణరావు చెప్తూ ఉండగా ఇక వెంటనే అవని శ్రీకర్ నిహారిక కిట్టు అందరూ షాక్ అవుతూ ఉంటారు. అక్షయ మాత్రం చాలా సంతోషంగా అమ్మ వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆరు సంవత్సరాల తర్వాత నిన్ను వెతుకుతూ మన ఇంటికి వచ్చిందమ్మా అని నారాయణరావు చెప్తూ ఉండగా అంతలో కిట్టు నిహారిక చెవులో వీడేంటి ఇలా దృష్టిచ్చాడు అని అడుగుతుండగా అదే అర్థం కావట్లేదు, కాసేపు నువ్వు సైలెంట్ గా ఉండు అని నిహారిక అంటుంది. ఇక నారాయణరావు బిడ్డని దూరం చేసుకున్నందుకు బోరు బోరున ఏడుస్తుందమ్మా, పరిస్థితుల ప్రభావం వల్ల ఆనాడు నిన్ను దూరం చేసుకున్నందుకు ఏడుస్తూ నా ముందు రెండు చేతులు జోడించి నా బిడ్డని నాకు అప్పగించండి అని ప్రాధేయపడింది అని నారాయణరావు చెప్తూ ఉండగా అక్షయ అవని శేఖర్ల కూతురని ఈయనకు తెలుసు, మరి ఎందుకు ఈయన నాటకం ఆడుతున్నాడు అని కిట్టు మనసులో అనుకుంటూ ఉండగా మా అమ్మ నా గురించి నిజంగా వచ్చిందా తాతయ్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, వెంటనే నిన్ను చూడాలి అంది. పలానా చోటుందమ్మా, పలానా మనుషులు తమ బిడ్డలా చూసుకుంటున్నారు, ముందుగా వారికి విషయం తెలియజేసి వస్తానని చెప్పా నారాయణరావు చెప్తూ ఉంటాడు. ఎంతటి శుభవార్త చెప్పావు తాతయ్య, నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అమ్మా నాన్నల గురించి రోజు ఎదురు చూస్తున్నాను, ఇంతకాలానికి అమ్మకి అమ్మవారికి నా మీద దయ కలిగింది అని చెప్పేసి అంటూ ఆవిడ దగ్గరికి వెళ్ళి మేడం అమ్మ నన్ను వెతుక్కుంటూ వచ్చిందంట మేడం. సార్, మా అమ్మ నా కోసం వచ్చిందంట. ఇక నేను దురదృష్టవంతురాలు కాదు, అదృష్టవంతురాలే అయిపోయాను అని అక్షయ చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. కానీ అవని శేఖర్ మాత్రం బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ, తాతయ్య మా అమ్మ దగ్గరికి నన్ను తీసుకెళ్ళు, వెంటనే నేను మా అమ్మను చూడాలి, అమ్మ అని పిలవాలి తాతయ్య, నన్ను తీసుకెళ్ళు తాతయ్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అమ్మే రేపు నీ దగ్గరకు వస్తుందమ్మా, వీళ్ళందరితో మాట్లాడి నిన్ను తీసుకుని వెళ్తుందమ్మా. ఇంతకాలం నిన్ను అమ్మా నాన్నలో చూసుకున్న వీరందరికీ కృతజ్ఞతలు చెప్పి మరి నిన్ను తీసుకుని వెళ్తుంది. ఈ విషయం చెప్పి వెళ్దామని వచ్చానమ్మా అని నారాయణరావు చెప్తూ ఉండగా, అమ్మయ్య ఇన్ని రోజులకి అక్షయ పీడ మాకు విరగడైపోతుంది అని శౌరి అంటూ ఉంటుంది. ఇక అంతలో వేదవతి అక్షయ వచ్చిన తర్వాత ఈ ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉండొచ్చు, ఇప్పుడు అక్షయ గురించి తన తల్లి రావటం సంతోషంగా ఉంది అని వేదవతి అంటుంది. ఏనాటికైనా తల్లిదండ్రులు బిడ్డని కలవాల్సింది, మరి మా మనోరాలు మా ఇంటికి ఎప్పుడు చేరుతుందో ఏంటో అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆవిడ ఆర్థిక పరిస్థితి మెరుగుపడిందా గారు? అప్పట్లో ఆవిడ పరిస్థితి బాలేక కష్టపడుతుంది అని చెప్పారు కదా, ఆమె ఇప్పుడు అక్షయని బాగా చూసుకుంటుంది కదా, ఎందుకో మా మనసుకి కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది అని అవనిశేఖర్ ప్రశ్నిస్తూ ఉండగా, చిన్నతనం నుంచి పెంచింది నారాయణరావు గారు, ఇప్పుడు ఆయన వచ్చి అక్షయని ఆమెకు అప్పగిస్తాను అంటున్నారు. ఆయనకి లేని అనుమానాలు మీకెందుకు, ఆయనకి లేని ఇబ్బందులు మీకెందుకు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. చూడండి, తల్లి అన్నాక బిడ్డని కూలోనాలో చేసుకుని పోషించుకుంటుంది అని కిట్టు అంటాడు. నువ్వు అంతలా బాధపడిపోవడానికి సొంత తల్లివేం కాదు కదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులుగా అక్షయ్ మీద మమకారం పెంచుకున్నారు, ఇప్పుడు దూరం అయిపోతుందంటే ఆ మాత్రం బాధ ఉంటుంది కదా. అది కాక అక్షయ్కి ఎలాంటి బాధ కష్టం కలగకూడదని ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఇద్దరికి ఆ మాత్రం ఆందోళన ఉండటంలో తప్పులేదు కదా అని పెద్దరాజు వసంత అంటూ ఉండగా, కన్నతల్లి వచ్చిందని మీరు అంటున్నారు కానీ కానీ అక్షయ్ని వదులుకోవటం మాకు ఇష్టం లేదండి అని అవని అనగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఇంతకు ముందు అందరి ముందు ఏం ప్రమాణం చేస్తావో ఒకసారి గుర్తు చేసుకో అవని అని నిహారిక అంటుంది. ఇక వెంటనే అవని గుర్తు చేసుకుంటూ ఉండగా, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం అక్షయ్ని రేపు వాళ్ళ అమ్మతో పంపించేక తప్పదమ్మా, అయినా తను వెళ్తుంది కన్న తల్లి దగ్గరికే కదమ్మా, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదులే అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. ఏ తల్లైనా బిడ్డని బాగా చూసుకుంటుంది, మీరేం బాధపడకండి మేడం అని అక్షయ కూడా చెప్తూ ఉంటుంది. సరేనమ్మా, రేపు ఉదయం నేను అక్షయ తల్లిని తీసుకుని వస్తాను అని నారాయణరావు చెప్తూ ఉండగా, అక్షయని తన తల్లితో పంపించే బాధ్యత మాది, మీరు వెళ్ళిరండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నారాయణరావు, అక్షయ నువ్వు బట్టలు సర్దుకొని రెడీగా ఉండమ్మా అని చెప్తూ ఉండగా, సరే తాతయ్య అమ్మని తొందరగా తీసుకురా అని చెప్తూ ఉంటుంది. ఇక నారాయణరావు సరేనమ్మా అని బయటికి వెళ్ళి ఏదో గాబరా పడుతూ కన్నీళ్లు తుడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అక్షయ మాత్రం ఏ రేపు మా అమ్మ వస్తుంది, రేపు మా అమ్మ వస్తుంది అని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అంతలో కిట్టు నిహారికని బయటికి లాక్కుని వెళ్ళగానే, ఏ నీ బాధేంటి, పశువును పట్టుకొని లాక్కొచ్చినట్టు నన్ను లాక్కొచ్చావేంటి అని నిహారిక అడుగుతుంటుంది. అసలు ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు అని కిట్టు అంటాడు. అక్కడ అంతా చూసి ఇక్కడికి వచ్చి ఏం అర్థం కావట్లేదు అంటావేంటి, మరీ చంటి పిల్లోడు అయిపోతున్నావు అని నిహారిక అరుస్తూ ఉంటుంది. అక్షయ తల్లిదండ్రులు అవని శ్రీకర్లని ఆ నారాయణరావు గారికి తెలుసు కదా అని కిట్టు అడుగుతుండగా, అవును ఆయన ద్వారానే కదా నాకు ఆ నిజం తెలిసింది అని నిహారిక అంటుంది. మరి ఇప్పుడు కొత్తగా కొత్త తల్లి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది, సడన్ గా ఇలాంటి ట్విస్ట్ ఎందుకు ఇచ్చాడు, డూప్ మదర్ మ్యాటర్ ని సీన్ లోకి ఎందుకు తీసుకొచ్చాడు నాకంతా గందరగోళంగా ఉంది. వాట్స్ హ్యాపెన్ my dear బంగారం అని కిట్టు అడుగుతూ ఉంటాడు. ఏమో నాకేం తెలుసు అని నిహారిక అనగానే, వావ్ what a performance, కపట నాటక సూత్రధారివి, నీకు తెలియకుండా ఎందుకుంటుంది, నాకు పిచ్చికి పోయేలా ఉంది, నీకేమైనా తెలిస్తే నాకు చెప్పు బంగారం అని కిట్టు అడుగుతూ ఉంటాడు. జరిగేది జరగక మాంది, జరగంది ఎప్పటికీ జరగదు, you don't worry Krishna అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇదిగో ఈ డైలాగులు నా దగ్గర కొట్ట, అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి తెలియాలి అని కిట్టు అడుగుతూ ఉంటాడు. నువ్వు మూడు సార్లు అడిగినా ఆరు సార్లు అడిగినా నాకేం తెలియదు, నాకేం సంబంధం లేదు, అయినా ఎందుకంత కంగారు, రేపు అంతా తెలుస్తుంది కదా, అప్పటి వరకు ఆత్రం ఆపుకో, వెయిట్ అండ్ సీ అని చెప్పేసి నిహారిక అక్కడి నుంచి వెళ్ళగానే వెయిట్ అండ్ సీ అందంటే దీనికి ఎంతో కొంత తెలిసే ఉంటుంది, అడకత్తెరలో పోగ చక్కలా అయిపోయాను, చీనా బతుకు అని చాలా టెన్షన్ పడుతూ కిట్టు కూడా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక తర్వాత అవని రూమ్ లో కూర్చొని నారాయణరావు చెప్పిన మాటలు తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అంతలో శేఖర్ వచ్చి, అవని బాగా పొద్దుపోయింది, నిద్రపోవా అని అడుగుతూ ఉంటాడు. నాకు నిద్ర రావట్లేదు బావా, నువ్వు పడుకో అని చెప్తూ ఉంటుంది. ఏమైంది అవని? ఏం లేదులే బావా అని అంటుంది. అయినా కూడా శ్రీకర్ ఏమైందో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. తెల్లవారితే అక్షయ మనల్ని వదిలి వెళ్ళిపోతుంది కదా, దాని గురించే ఆలోచిస్తున్నాను అని అవని అంటూ ఉండగా అక్కడికి అక్షయ వచ్చి వాళ్ళ మాటలు వింటుంది. అక్షయ తల్లి శాశ్వతంగా రాకుండా ఉంటే మనతోనే శాశ్వతంగా తను ఉండిపోయేది కదా అని అనిపిస్తుంది అని అవని అంటుంది. అక్షయాని తల్లిగా చూసుకునే అంత ప్రేమ ఉండొచ్చు, కానీ తన తల్లి రాకుండా ఉంటే బాగుండు అన్నంత స్వార్థం ఉండకూడదు అవని అని శేఖర్ అంటాడు. ఏం చేయమంటావు బావా, అక్షయని కడుపును మోయకపోయినా మోసినట్టే ఉంది, తనని నేను కనకపోయినా కన్నట్టే ఉంది, తను నన్ను అమ్మ అని పిలవకపోయినా పిలుస్తున్నట్టే ఉంది, అందుకే నా మనసు అంత స్వార్థంతో నిండిపోయింది బావా అని చెప్తూ ఉంటుంది. నీ స్వార్థం మంచిదే కానీ అక్షయ్ అయితే ఏదో రోజున తన కన్న వారి దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే కదా, ఎవరు ఎన్ననుకున్నా తను మన సొంత కూతురు కాదు కదా అని అడుగుతుంటాడు. అవును బావా, కానీ మన కూతురు దొరికేంత వరకైతే మన కూతురే అనుకున్నాం కదా, మన బిడ్డ దొరక ముందే వెళ్ళిపోతుంటే మనసుకి కష్టంగా ఉంది బావా అని అవని బాధపడుతూ ఉండగా ఇక అక్షయ లోపలికి వెళ్ళి, మీ మాటలు విన్నాను మేడం, ఒక్క విషయం గుర్తుంచుకోండి, నేను మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినా నేను ఎక్కడున్నా సరే నేను మాత్రం మీ కూతుర్నే అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో నారాయణరావు అక్షయని బయలుదేరదామమ్మా అని అడుగుతూ ఉండగా సరే తాతయ్య అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా అక్షయ అమ్మే వచ్చి అందరితో మాట్లాడి అక్షయాన్ని తీసుకుని వెళ్తుంది అని నిన్న చెప్పారు కదా అని వేదవతి అడగటంతో వెంటనే నారాయణరావు కల్పన అని పిలవగానే అక్కడికి ఒక ఆవిడ వచ్చి అక్షయ తల్లిని అని చెప్పుకొని ఇక నా బిడ్డను తీసుకుని నేను బయలుదేరతానండి అని ఆ కల్పన చెప్తూ ఉండగా మీరొచ్చారు మరి అక్షయ తండ్రి రాలేదేంటి అని అవని అడుగుతూ ఉంటుంది. నేను ఒక అతన్ని ప్రేమించానండి, ఆయన ప్రేమ పేరుతో నాతో శారీరక అవసరాన్ని తీర్చుకుని నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు అని కల్పన చెప్తూ ఉండగా ఇక అవని, శేఖర్, అక్షయ అందరూ షాక్ అవుతూ ఉంటారు. అందులో అక్కడికి వికాస్ వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉండగా ఇక వికాసం చూసిన కల్పన షాక్ అయిపోతూ వెంటనే వెళ్లి వికాస్ షర్ట్ పట్టుకుని నన్ను ప్రేమించి మోసం చేసింది ఇతనే పూజారి గారు అని నారాయణరావుకి కల్పన చెప్తూ ఉంటుంది. అసలు నువ్వు ఇక్కడున్నావేంటి అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ మన పాప ఉందని తెలుసుకుని పాపని తీసుకుని వెళ్దామని వచ్చాను అని కల్పన చెప్తుంది. ఎవరు మన పాప అని అడుగుతూ ఉంటాడు. ఈ అక్షయ అండి అని కల్పన చూపిస్తూ ఉంటుంది.